Hi hello movie lovers, the shoot and show. ఈరోజు చూసుకున్నట్టయితే ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసిన డిఫరెంట్ కాన్సెప్ట్తో superraja, అంటే ఆయన పేరు రాజా, superraja అని టైటిల్ పెట్టుకొని రావడం జరిగింది. చాలా డిఫరెంట్ యూనిక్ అనమాట. అంటే థ్రిల్ అయిపోతారు ఈ సీన్ అంటే. అన్కట్ ఫీచర్ ఫిల్మ్ అని చెప్పి కాన్సెప్ట్తో అయితే superraja రావడం జరిగింది. ఈయన direction cum acting cum production ఈ మూడు విభాగాలు అయితే చేశాడు. ప్రమోషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా, అంటే తిరుపతి కానీ మన మదనపల్లి కూడా వచ్చాడు అనమాట, బెంగళూరు అంట, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్కి అయితే వెళ్ళారు. ఇదైతే చాలా చిన్న సినిమా స్టార్ట్ అయినా కానీ ప్రేక్షకులకి అయితే పెద్దగా రీచ్ అవ్వడానికి అయితే movie mythrimoviemakers వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే అప్రోచ్ అయ్యారు. వాళ్ళ బ్యానర్లో అయితే ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు. సో ఇది చాలా పెద్ద సినిమాగా రిలీజ్ అవుతుంది. రెండు వేల పద్నాలుగులో చూసుకున్నట్టయితే హాలీవుడ్ లో బర్డ్మ్యాన్ సినిమా కానీ, తర్వాత వచ్చిన అగడం అని తమిళంలో కూడా ఒక సినిమా వచ్చింది. దానికి ఆస్కార్ వాళ్ళు కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా సర్టిఫికేట్ అయితే పొందడం జరిగింది. అలా యూనిక్ కాన్సెప్ట్ అయితే కనుక superraja మన రాజా గారు ఉన్నారు కదా, ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూస్తుండ్రు అని సింగిల్ షాట్ ఫిలిం అయితే రావడం జరిగింది. తెలుగులో అయితే చూసుకున్నట్టయితే ఇది మొట్టమొదటిసారిగా అంటే ఇంత లెంత్లో one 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 hour fifty మినిట్స్లో ఒక ఫిలిం తీయడం అయితే మొట్టమొదటిసారి అనమాట. అది ఎలా వర్కౌట్ అయింది, మన తెలుగు ప్రేక్షకులు ఇలాంటి యూనిక్ స్టైల్ అంటే సింగిల్ లైన్ పెట్టుకొని ఆ అజెండాతోనే ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళారు రాజా గారు అయితే. సాంగ్స్ కూడా కంపోజ్ అయింది. మామూలుగా అయితే కన్నా పెద్ద పెద్ద డైరెక్టర్లు చూస్తుంటాం కదా, ఒక సంవత్సరాలు సంవత్సరాలు సినిమాలు తీస్తుంటారు. ఈయన సింగిల్ షాట్లోనే ఒక మూవీ ప్రమోషన్లోనే మన హీరో ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఎడిటర్ దగ్గర కూర్చున్నప్పుడు స్పాట్లో ఏ విధమైన మిస్టేక్ చేస్తున్నామని ఒక పేపర్లో టూ ఫిఫ్టీ మిస్టేక్స్ రాసుకున్నాడు అంట ఆయన ఒకసారి. ఆ దానికి ఎడిటర్ వచ్చి ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నావు బ్రో నువ్వు అని చెప్పి అప్పటి నుంచి ఎడిటర్ కమ్ ఫోటోగ్రాఫర్ ఇద్దరికి మైండ్ సెట్ చేంజ్ అయ్యి చాలా డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ అయితే కనుక ఈ సినిమాని అయితే తీశారు. చూద్దాం ప్రేక్షకులు ఈ సినిమా సక్సెస్ అయిందా లేదా, వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ థియేటర్లో ప్రేక్షకులు క్వశ్చన్ పెట్టినా లేదనే అంశాన్ని అయితే చూద్దాం, పబ్లిక్ అడిగి తెలుసుకుందాం రండి. సినిమా ఎలా ఉంది అంటే ఇలాంటి సినిమా ఎప్పుడైనా చూసినారా మీరు?
పర్వాలేదు, బాగుంది. చూడలేదు.
యాభై నిమిషాలు అయితే బోర్ కొట్టకుండా చూపించినాడా అంటే క్వశ్చన్ పెట్టి సినిమాని అయితే కన్నా
నేనే ఒకసారి చూస్తే నీకే.
ఎలా సినిమా
నీ టైం వేస్ట్ అంతే ఊరికి. ఆస్కార్ ఈసారి అంటే రామ్ చరణ్ దగ్గర, ఎన్టీఆర్ దగ్గర ఉంటే అది అతికి ఆయనకే వచ్చు రెండు అంతా కలిసి మొత్తం అంతా.
అంటే గంట యాభై నిమిషాలు బోర్
మొత్తం బ- గంట యాభై నిమిషాలు బైక్ తీసుకుని ఊరికే ఇంట్లో చికెన్ ఒక కేజీ తెచ్చుకొని తినొచ్చు. అలా టైం వేస్ట్ అంతే.
అయితే సినిమా చూసి బయట వచ్చినట్టున్నారు ఇప్పుడే మీరు. ఎలా ఫీల్ అవుతున్నారు సినిమా గురించి?
So first anyhow first good points Mister Krishna నీకు. సో గుడ్ ఏంటంటే బాగా మైండ్ని వాడి ఫస్ట్ ప్రమోషన్ బాగా చేసుకున్నావు. సో అది ఆ, ఏంటంటే మెచ్చుకోవాలి నీకు. చాలా దగ్గర తిరిగావు, సో ఫాలో అయ్యాం మేము కూడా. సో కష్టపడుతున్నాడు కదా, ఎందుకంటే నేను ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి నేను త్రీ ఫిల్మ్స్ రిలీజ్ చేశాను నా ఓన్గానే. సో అది ఆ పెయిన్ ఏంటో నాకు తెలుసు కాబట్టి సరే సపోర్ట్ చేద్దాం, చాలా మంది ఫ్రెండ్స్ కూడా లింక్స్ పంపించా. సో చేయాలి. So it's a good attempt to create a movie like this and content. So మీరు చేసింది ఏంటంటే లైక్ చేసావు మూవీస్ బాగా చేసావు, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిలీజ్ చేయించుకున్నావు ఎవ్రీథింగ్. బట్ స్టోరీ కానీ కంటెంట్ కానీ ఇంకొంచెం బెటర్ చేస్తుంటే బాగుండేది ఫస్ట్. సో చాలా ఏంటంటే నీ- అది ఎలా ఉందంటే నీది నువ్వు డప్పు కొట్టుకున్నట్టుందబ్బా. సో టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే, సో అదేంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళావు చాలా. సో కంటెంట్ ఉంది, కంటెంట్ ఉందంటే కంటెంట్ ఇంకొంచెం బెటర్ చేయొచ్చు. అండ్ రష్యన్ ఆర్క్ అనే ఒక ఇంగ్లీష్ ఫిలిం ఉంది, వన్ అవర్ ఫార్టీ మినిట్స్ వాళ్ళు చేశారు సినిమా, the best ఉంటుంది. లైక్ రన్నింగ్ మూవీలో ఎలా ఉంటుంది అంటే అంత పెద్ద పెద్ద ఆడియన్స్ ఉంటారు, సో చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. So one one of the wonderful film అది. అది కూడా కట్లేని సినిమా. కట్లేని సినిమాని నీది ఒకటే కాదు, చాలా మంది చేశారు. సో చాలా మ- చాలా మూవీస్ కి కొన్ని అవార్డ్స్ కూడా వచ్చినాయి, చాలా బిగ్ బిగ్ అవార్డ్స్ వచ్చాయి. సో నువ్వు చేసింది ఏంటి, ఒక ఒక స్కూల్ ఒక బైక్ లో వెళ్ళేసి బైక్ లో ఓవర్ యాక్షన్ చేసినావు. అబ్బాయిని బాగా ఆడికి వెనక కూర్చున్న బట్టి నాకు తెలిసి వాడు నడుమును పొయ్యి పొయ్యి ఉంటది నువ్వు చేసే యాక్టింగ్ వల్ల, కానీ వాడు ఇలానే ఉండి చేశాడు. సో ఇద్దరు హార్డ్ వర్క్ చేశారు. సో బట్ హార్డ్ వర్క్ లో కూడా ఒక జనాలకి ఫీల్ అయ్యేలాగా బోర్ లేకుండా చేసి ఉంటే నువ్వు డెఫినెట్లీ ఈ రోజు ఒక పెద్ద స్థాయిలో ఉండేవాడివి డెఫినెట్లీ. అదైతే నువ్వు చాలా మిస్టేక్ చేసావు. ప్రమోషన్ చేసావు, ఏదో ఏంటి ఒక పేపర్స్ పట్టుకొని నా మూవీ చేశాను, నన్ను సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అంటే సపోర్ట్ చేస్తారు ఆబ్వియస్లీ ఎవరైనా. నువ్వు చేసే కంటెంట్ నువ్వు బాగుందంటే ఎవరైనా చేస్తారు. The- the- నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు. నువ్వు అడుక్కుని చూపించావు సినిమాకి, but that's not a true, I think so. So నువ్వు చేయి, బాగా చేయి, బాగా చేసి ఉంటే ఇంకా జనాలే వాళ్ళు వస్తారు. సో ఈ రోజు చాలా థియేటర్స్ రిలీజ్ అయినాయి, that's well done. అది నువ్వు అప్రిషియేట్ చేసుకోవాలి. మా- నువ్వు- నువ్వు ఏం మాయమంత్రం ఎవరికి వేసావు కానీ వాళ్ళైతే నీ సినిమాని రిలీజ్ చేసి ప్రమోట్ చేశారు.
అంటే హీరోయిన్ హీరోయిన్ ఏమన్నా ఉన్నాయా?
బ- అయ్య, ఒక హీరోయిన్ లేదు, కొన్ని క్యారెక్టర్స్ మాత్రమే దాంట్లో జస్ట్ వాయిస్ ఓవర్ లో మాత్రం ఫోన్ లో మాత్రం చూపించారు. సో డెఫినెట్లీ అండ్ నువ్వు ఇంకా చాలా హార్డ్ వర్క్ చేయాలి నాకు తెలిసి. సో హార్డ్ వర్క్ చేసి ఒక మంచి కంటెంట్ తీసుంటే బాగుంటుంది. బట్ ఎనీహౌ నువ్వు చేసిన ప్రమోషన్స్ కి ఇక్కడ వరకు తీసుకొచ్చావు, అది నీ గుడ్ గుడ్ థింగ్స్. కానీ నెక్స్ట్ ఒక మంచి స్క్రిప్ట్ ద్వారా పిచ్చి పిచ్చిగా కొత్త కొత్త ఏదో ఏదో నేను క్రియేట్ చేస్తున్నా ఇలా చేస్తున్నా అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ అది చేయాలి కాదు, ఒక మంచి సబ్జెక్ట్ ద్వారా definitely everybody will support you. So all the best, good luck.
ముఖ్యంగా ఎక్- ఎక్కడ ఫెయిల్ అయ్యాడు సినిమాలో? అంటే స్క్రీన్ ప్లే ఫెయిల్ అయిందా, స్టోరీ పోయిందా?
సినిమాలో సినిమాలో ఏంటంటే ఒక్క షాట్ ఒక యాంగిల్లో పెట్టే పెట్టేశాడండి. ఇది నాకు తెలిసి అది ఏంటి మనం చిన్న గోప్రో కెమెరా పెట్టుంటారు. సో గోప్రో కెమెరాతో సినిమా తీశాడు. దానికి ఏం ప్రొడక్షన్ కాస్ట్ అయింది ఏం అవ్వలేదు నాకు తెలిసి. So it's a very low budget, maybe one lakh two lakhs rupees కూడా అయిందో నాకు తెలియదు. మేబీ అంత కాస్ట్లోనే పెద్ద సినిమాని చేసావు. But anyhow that's money is a different matter. But ఆ ఒక్క స్టడీ చిన్న దాంట్లో చేసావు. సో బట్ ఎనీహౌ ఒక మంచి ఫ్రేమింగ్స్ తో పె- పెట్టి ఉండి అండ్ మంచి ఇంకా డైలాగ్స్ ఏదో కొన్నిసార్లు డైలాగ్స్ కూడా చాలా సార్లు రెగ్యులర్ టాక్స్ లోనే వెళ్ళిపోయింది. సో జనరల్ టాక్స్ లోనే వెళ్ళిపోయింది. సో జనరల్ టాక్స్ కాకుండా కూడా ఇంకొంచెం ఆ, మనకి ఏంటంటే సింగిల్ షార్ట్ ఫిల్మ్ చేయడానికి చాలా లొకేషన్స్ ఉన్నాయండి. ఒక ఇల్లు చేయొచ్చు, ఒక పెద్ద అపార్ట్మెంట్ తీసుకొని కానీ, ఒక పెద్ద బంగ్లా తీసుకుని దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టడీ క్యాంప్స్ కానీ తీసుంటే ఇంకా చాలా బాగా వచ్చేది. సో కొత్త ప్రయోగాలు జనాలకు అవసరం లేదు, ఆల్రెడీ ప్రయోగాలు చేసి చాలా మంది ఉన్నారు. బట్ కంటెంట్ ఇప్పుడు లిటిల్ హార్ట్స్ ఉంది, ఎంత బాగా ఫేమ్ అయిందంటే చిన్న చిన్న budget movies thirty thirty forty lakhs లో డైరెక్టర్ చెప్పారు, థర్టీ ఫార్టీ ల్యాక్స్ లో సినిమా చేసి ఇంత పెద్ద గ్రాండ్ సక్సెస్. సో అలాంటి we need kind of subject. So definitely and మంచి attempt anyhow, but next time good luck for over acting చేయకుండా యాక్షన్తో మంచి సినిమా అది. గుడ్ లక్ అండి.
Okay okay, thank you.
Yeah yeah.
చెప్పండి, ఎలా ఉంది?
ఏదో పర్వాలే బ్రో, చూడొచ్చు. పోతానే ఉంటది లేక సినిమా బండి పోతానే ఉంటది. పర్వాలే, చూడాలంటే ఒకసారి చూడొచ్చు అంతే.
అంటే డిఫరెంట్గా ఏమన్నా అనిపిస్తుందా?
చూసే వాళ్ళంతా నిద్రపోతున్నారు. సినిమా చూసేంతసేపు నిద్ర వస్తాయి అందరికి.
అంటే సాంగ్స్ సాంగ్స్ కానీ ఇంటర్వ్యూలు ఏమన్నా మధ్యలో కట్ ఉందా?
సాంగ్స్ ఏం లేదు, సింగిల్ సింగ్ సైడ్ సినిమా అన్నారు కాబట్టి లెంత్ ఉండదు అంతే.
అంటే మీరు ఆ యూనిక్ కాన్సెప్ట్ అని ఉందనే వచ్చినారు సినిమాకి అయితే.
ఆ సినిమా అనేది ఇప్పుడు ఆయన మదనపల్లికి వచ్చి ప్రమోట్ చేసినాడు సినిమా గురించి. చూసినాం ఎలా ఉండదో బాగుంటదని. సినిమా పర్వాలేదు, ఆయన సపోర్ట్ చేయొచ్చు.
సపోర్ట్ చేయొచ్చు. అంటే స్టోరీ అంటే ఎక్కడ మైనస్ ఉందంటారు?
స్టోరీస్ అంటే ఇప్పుడు ఒక్క మిడిల్ క్లాస్ వ్యక్తి సినిమా తీస్తాడా తీయడా? ఇప్పుడు లో క్లాస్ నుండి వస్తారు, సినిమా తీయలేరు. బయట హైదరాబాద్ పోయి అక్కడ నా కష్టాలు పడతా ఉంటారు. ఆ సినిమాని ఒక మధ్యతరగతి కూడా సినిమా తీర్చొని ఆయన చూపించాడు. సూపర్ బాగుంది.
ఏం చెప్పాలన్నా, ఏం చెప్పాలన్నా,
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? సింగిల్ షాట్ ఫిలిం అన్నాడు.
ఎందుకన్నా ఇట్లాంటి సినిమాకి రివ్యూస్ కూడా ఇచ్చేది వేస్టే. నాకు
అంటే గంట యాభై నిమిషాలు అయితే బోర్ కొట్టకుండా చూపిస్తాను అని చెప్పి
బోర్ కొట్టకుండా చూపించినాడు సినిమాలో.
ఆయన ప్రమోషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్ లో వెళ్ళినాయి. అంటే పబ్లిక్ ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళాడు.
లేదన్నా, అంతా క్రాప్ అంతే. అసలు మైత్రి వాళ్ళకి ఏమైపోయిందేమో నాకు అర్థం కాదు.
అంటే అంత పెద్ద బ్యానర్ లో సినిమా పడింది అంటే వాళ్ళు చూస్తే ఓకే చేసి ఉంటేనే కదా పడింటది.
ఏం చూసినారో వాళ్ళేం అర్థం చేసుకున్నారో అది ఇంక మనం ఎలా ఎంకరేజ్ చేయాలో నాకైతే అర్థం కాలేదు. కానీ ఆ ఏదో వన్ షాట్ మూవీ అంటే ఏమన్నా ఉంటుందేమో అని వచ్చినా అంతేగాని
ఏం లేదు సినిమాలు అయితే.
నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇలాంటి సినిమాకి ఒక మళ్ళీ రివ్యూ ఇచ్చి దానికి నెగిటివ్ పబ్లిసిటీ ఇచ్చి ఏంటికి ఇది అనిపిస్తుంది నాకు. ఎందుకు ఎంత ఇది అంత చెప్పాల్సిన అవసరం ఉందా? ఒకటి ఆ ఆయన ఏదో కష్టపడి వచ్చినా అన్నాడు, అవన్నీ విన్నాము బాగానే ఉంది, ఆస్తి అంతా అమ్మేసినాను అన్నాడు, అదంతా బాగానే ఉంది. ఇక్కడికి వచ్చినా మీరు చూస్తే ఏం లేదు,
అంటే సినిమా కష్టాలు అనేది సినిమాలో చూపించినారా అంటే?
ఏం లేదు అసలు సినిమాలో, అంతా నరేషన్ ఉంది అంతే.
అంటే యాక్టర్స్ మళ్ళీ ఏమన్నా కొంచెం పర్ఫార్మెన్స్ స్కోప్ ఉండే యాక్టింగ్ కానీ ముగ్గురు యాక్టర్సే.
ఏ యాక్టర్స్ ముగ్గురు ఉన్నారు అంతే, ముగ్గురే, దాంట్లో ఇంక ఇద్దరే. ఏం సినిమా లేదు, చెప్ ఏం లేదు. ఊరికే ఇంక చెప్తే ఆయన బాధపడతాడు చూస్తే. ఆయనకు ఆ కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాల. ఇప్పుడు ఇంకా నేనేం చెప్పాలనుకుంటానంటే నా దయచేసి ఎందుకు నా ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. నా మూవీ చూసి వచ్చి బయటికి వాస్తవంగా చెప్పాలంటే పాపం థియేటర్కి ఒక పదహైదు మంది వచ్చింటారు అనుకుంటా, దాంట్లో ఐదు మంది మధ్యలోనే జంప్, వాళ్ళకి హ్యాట్సాప్ కొట్టాల. ఏందో క్లైమాక్స్ లో ఊహించని ట్విస్ట్ ఉంటుంది ఉంటుంది అంటే అంటే అంతసేపు కూర్చున్నాం అంతేగాని నే మేబీ నా తెలిసి ఇంటర్వ్యూలో నేను కూడా చెక్కేల్సాను మూవీ. నా నా లైఫ్ లో వరస్ట్ మూవీ ఇది.
ఫైనల్ లో చూసుకున్నట్టయితే
నా అసలు ఇంత నెగిటివ్ ఇవ్వకూడదు, అసలు ఇది రివ్యూ ఇవ్వకూడదు ఫస్ట్, ఇది రేటింగ్ కూడా ఇవ్వకూడదు.
ఫైనల్ గా మూవీ లవర్ గా, యాజ్ ఏ మూవీ లవర్ గా ఇలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారా?
మళ్ళీ రెండే నేనాడు జీవితంలో మళ్ళీ రారు ఇట్లాంటి.
ఇలాంటి సినిమా
చూడు, నా ఒకటే చెప్ప ఒకటే చెప్తాను నేను, సూపర్ రాజా ఒకటే చెప్తున్నా, ఆయన తీసుకున్న స్టోరీ బాగుంది, కానీ ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూషన్ అనేది బాలే. ఆ ఏందో సింగిల్ షాట్ అనుకోవడం, వాడు అనుకున్న స్టోరీ పరంగానే తీసింటే కష్టపడి మంచిగానే వచ్చి ఉంటుంది.
అంటే ఇదైతే పెద్ద సవాల్గా అయితే రిలీజ్ చేశాడు అనమాట. అంటే కొంతమంది పెద్ద పెద్ద director three years five years సినిమాలు తీస్తున్నారు, అవసరం లేదు, సింగిల్ కట్లో నేను తీసి చూపిస్తాను.
ఏం తీసావాలన్నా నేనే తీయేస్తా ఈ సినిమాని, అంత సీన్లే. ఎందుకు ఊరికే ఈయన superraja డ్రైవ్ చేస్తా అంటాడు, వెనకాల ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ ఉంటాడు, ఇద్దరు హైదరాబాద్ చుట్టూ రౌండ్ వేస్తారు
ఫ్రంట్ ఫ్రంట్ క్యారెక్టర్ అది ఎత్తి సినిమాగా పెట్టినారు.
అంతే. ముందర బైక్ కెమెరా పెట్టుకుంటాడు, ఆ వెనకాల ఆ డైలాగ్స్ అవన్నీ మాట్లాడుతాను కంటిన్యూస్ గా హైదరాబాద్ అంతా ఆ ఎయిర్పోర్ట్ వచ్చేంత వరకు రౌండ్ వేస్తాడు. అదే అర్లీ మార్నింగ్ ట్రాఫిక్ ఉండదు కాబట్టి ఆ సిక్స్ నుంచి స్టార్ట్ చేస్తే సెవెన్ సెవెన్ థర్టీ వరకు రౌండ్ వేస్తాడు. దాంట్లో వీళ్ళు మాట్లాడుకునిందే సినిమా, అది ఇంకేం లేదు. దానికి ఎందుకు అంత కష్టపడినాడు, ఎందుకు కష్టప అన్ని మాటలు ఎందుకు వచ్చినా నాకు అర్థం కాల. అయితే ఎంకరేజ్ చేయాలి అనే దానికి వచ్చి ఆ ఒక పాయింట్, ఆ లవ్ అనే కాన్సెప్ట్ మీద చూపించినాడు. ఓకే, అది నరేషన్ లోనే అది ఊరికి అర్థం కాదన్న.
ఆ నరేషన్ అనేది కనెక్ట్ అవ్వరు.
ఆ నరేషన్ అనేది అర్థం కాదు. ఎక్కడ అర్థం అవుతుందంటే ఆ ఫస్ట్ థింగ్ ఆ సౌండ్ సరిగ్గా లేదు, స్క్రీన్ సరిగ్గా లేదు, అంటే I mean వా ఇచ్చిన సైజ్ కరెక్ట్ లేదు స్క్రీన్ కి, అంతా స్క్రాప్ అయిపోయింది మూవీ. ఇంత ఇంత మాట్లాడుకోకూడదు సినిమా చెప్పాలంటే, ఇంత మాట్లాడుకోకూడదు. ఆయన కాన్ఫిడెన్స్, అది ఏం కాన్ఫిడెన్స్ నాకు అర్థం కాల, ఎందుకు అంత ఓవర్ కాన్ఫిడెన్స్ గా మాట్లాడినాడు. యాక్చువల్ గా మైత్రి వాళ్ళకి ఏమైపోయిందో నాకు అర్థం కాలేదు. అదొక పెద్ద షాకింగ్. వాడు ఎంత మోసం చేసినాడంటే జస్ట్ ట్రైలర్ ఫస్ట్ చూపించినాడు తెలివిగా, ఆ ఆ సిక్స్ మినిట్స్ ట్రైలర్ ని చూపించి వీళ్ళిద్దరిని జర్నీనే లాస్ట్ వరకు నరేషన్ తోనే లేపేసినాడు సినిమాలో.
అంటే ఇప్పుడు సిక్స్ మినిట్స్ సాంగ్స్ ఏమన్నా ఉన్నాయా కనెక్టింగ్?
ఏ నా సాంగ్ ఏంది సాంగ్ నా మధ్యలో వీనే అంత క్రింజ్ కామెడీ వేసుకుంటా సపోర్ట్ చే ఒక్క ఒక్క విషయంగా మేము సపోర్ట్ చేయొచ్చు అని ఒక్క పాయింట్ చూపించినా కూడా ఫస్ట్ థింగ్ ఆయన డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేయాలి.
అంటే సినిమా తీసే స్ట్రగ్లింగ్స్ అనేది చూపించినారు అంటున్నారు సినిమాలో, ఆ స్ట్రగ్లింగ్స్ కూడా లేవా?
ఏం చూపిలేదునా, ఏం చూపించినాడు, ఏం చూపిలే. నన్ను అడిగితే ఏం చూపిలా. కాళ్ళంటే మళ్ళీ కాళ్ళంటే మళ్ళీ సినిమా కోసం ఆయన చూపిమంటే ఎక్కడ చూపిమని చెప్పండి. ఎక్కడ అయితే సినిమాలో అయితే ఏం చూపిలా. ఏం ఒక లవ్ గురించి ఏదో కొంచెం ఒక అట్లా టచ్ ఇచ్చినట్లు అనిపించింది అంతే. అది ఒక నరేషన్ తో మాత్రం అంతే, ఏం సీన్స్ తో ఏం లేదు, నరేషన్ తో ఇచ్చినాడు అంతే, ఏం ఇవ్వలేదు.